ఈ డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ కమిటీ వచ్చేసి ఎవ్రీ మంత్ ఒక మీటింగ్ జరగాలి సార్. మన జిల్లాలో తీసుకుంటే 23లో ఒకటి, 24లో రెండు, 25లో ఇప్పుడు దాకా ఆరు మీటింగ్స్ జరిగినాయి సార్. మనకి ఇప్పుడు దాకా అయితే నిన్న కూడా ఒకటి అయింది సార్. నిన్న అయింది కాకుండా మొత్తం ఏడు అయినాయి సార్ ఈ ఇయర్లో. అంటే compare to last year ప్రతిసారి ఏడు జరిగినాయి సార్. నిన్న ఒకటి జరిగింది సార్. అయితే సెవెన్ అయినాయి సార్ ఈసారి. నిన్న కూడా కలిపి సిక్స్ అయితే, ఈరోజు కలిపి సెవెన్ అయినాయి సార్. రివ్యూ చేస్తే సార్, మన జిల్లాలో జరిగిన accidents actual when compare to 23 and 24 అంటే వచ్చేసి మొత్తం రోడ్ యాక్సిడెంట్స్ 652 జరిగినాయి సార్ 25లో. అదే 24లో కంపేర్ చేస్తే అవి 889 యాక్సిడెంట్స్ సార్. కంపేర్ టు మన ఎస్పీ గారు, కలెక్టర్ గారు వీళ్ళు చెప్పే ఇవన్నీ కూడా మేము చేస్తూ అది చేయడం వల్ల ఈ యాక్సిడెంట్ చాలా వరకు తగ్గి సాయంత్రం 6 నుంచి 9 PM అనేది జరుగుతున్నాయి సార్. కార్ ఇది టైమింగ్స్ వచ్చేసి 6 to 9 national highways మీద ఓవర్.
తో కంపేర్ చేసుకుంటే రిడక్షన్ అయింది అని అంటున్నారు. ఏంటి యాక్టివ్గా ఏం చేశారు రిడక్షన్ అయిందని చెప్పుకోవడానికి?
సార్, రోడ్ సేఫ్టీ మామూలు vehicles.
Injured, 266 deaths ఉన్నాయి. మీకు తగ్గిందని చెప్పుకున్నా సరే it's still a big number ఉండడం వల్ల అవి కూడా ఈ బైకుల మీద యాక్సిడెంట్స్ అయ్యి వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం ఇదంతా జరుగుతుంది. ఇప్పుడు అలాంటి సంఘటనలు జరిగినప్పుడు మనం అవేర్నెస్ క్రియేట్ చేయడం కానీ మన ప్రోగ్రామ్స్ ఏం చేస్తున్నాం, రెస్పాన్సిబుల్ అథారిటీస్ చెప్పి అదే నాకు ఆ టార్గెట్ కాదు. ఇప్పుడు ఇందులోనే ఏంటంటే నెంబర్స్ వరకు ఉన్నాయి, మన యాక్షనబుల్ ఐటమ్స్ ఏమున్నాయి అది నాకు కనబడట్లేదు.
Yes sir, yes sir, yes sir. అంటే ఈ యాక్సిడెంట్ చేసినప్పుడు మేము రివ్యూ చేసి అక్కడ బ్లాక్ స్పాట్స్ గుర్తించి అక్కడ సైనేజెస్ కానీ ఏమైనా పెట్టించడం కానీ అవన్నీ కూడా చేస్తున్నాం సార్. మొత్తం మేము, ఆర్ఎంబి, పోలీస్ అందరూ కలిసి, ఎన్హెచ్ అందరూ కలిసి కూడా అక్కడికి వెళ్తున్నాం సార్.
మీ యాక్షనబుల్ ఐటమ్స్ ఏమున్నాయి అవి మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు, యాక్టివ్గా ఏం చేస్తున్నారు సో that అవన్నీ కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది అనేది అది నాకు కావాల్సింది.
Yes sir, yes.
Numbers వరకు పెట్టారు. ఇప్పుడు ఇది టూ వీలర్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. టూ వీలర్ మనం ఏం చేస్తున్నాం, ఎంతవరకు ఎఫెక్టివ్గా చేస్తున్నాం, ఏ ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్తుంది, స్టేట్ గవర్నమెంట్ ఏం చెప్తుంది?
సార్ నమస్తే సార్. సార్, ఈ ఎస్పెషల్లీ యాక్సిడెంట్స్ తగ్గించడానికి వచ్చేపటికి మేము మెయిన్గా యూత్ని టార్గెట్ చేసుకుని కాలేజెస్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాం sir. Sir, as well as షోరూమ్స్లో ఎక్కడైనా టూ వీలర్ డెలివరీ ఇచ్చేటప్పుడు వితౌట్ హెల్మెట్ అసలు రిజిస్ట్రేషన్ అనేది లేకుండా హెల్మెట్ తీసుకుని హెల్మెట్తో పాటు ఆ వెహికల్ ఫోటో తీసుకుని అది అప్లోడ్ చేస్తే తప్ప మేము రిజిస్ట్రేషన్ చేయట్లేదు సార్. మొబిలిటీ ఎక్కువ ఉందో ఆ పాయింట్స్ని, ఆ పాకెట్స్ని పర్టికులర్గా టార్గెట్ చేస్తూ సేఫ్టీ మెజర్స్ అనేది తీసుకోవడం, కేసెస్ రాయడం, సేమ్ టైం బ్రెత్ అనలైజర్స్ పెట్టి, అంటే మనకు వచ్చేపటికి సార్ బ్రెత్ అనలైజర్స్ కొంచెం తక్కువగా ఉన్నాయి సార్, అది పాత అవుట్డేటెడ్ అయిపోయినాయి. అదర్వైజ్ ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాం సార్. ఇంజనీరింగ్, ఎన్ఫోర్స్మెంట్, ఎడ్యుకేషన్ సైమల్టేనియస్గా జరుగుతుంది సార్. బట్ ఎస్పెషల్లీ మొన్న జిఎస్టీ ఫెస్టివల్ అయినప్పుడు కూడా సార్, పర్టికులర్గా వెహికల్ ఇచ్చేటప్పుడు హెల్మెట్స్ ఇస్తున్నారా లేదా, అది కూడా ఐఎస్ఐ స్టాండర్డ్స్ ఉంటున్నాయా లేదా, ఎందుకంటే ఒకవేళ ఏమైనా హెడ్ ఇంజరీ అయినా సరే సార్, ఈ ప్యూరస్ ఇవి హెల్మెట్స్ వాడడం వల్ల కూడా మళ్ళీ అది ఉపయోగం లేకుండా పోతుందని క్రాస్ చెక్ చేస్తున్నాం సార్. మెజర్స్ తీసుకోవడంతో ఎస్పీ గారు, మన కలెక్టర్ గారు అయితే మాకు ఎప్పటికప్పుడు గైడ్ చేస్తా ఉన్నారు sir. Every month road safety meeting, bi monthly road safety meeting లో కూడా ఆల్ these points, అంటే యాక్సిడెంట్ ఏదైనా అయితే దాని మీద అనాలిసిస్ చేస్తూ how best we can reduce such accidents, లేదు ఇంజనీరింగ్ డిఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా అనేది మేము ఎప్పటికప్పుడు బేరీ చేసుకుంటూ దాని మీద ముందుకెళ్తున్నాం సార్.
నెక్స్ట్ ఇయర్ మనం టార్గెట్ చేసుకొని చూసుకుంటే ఎమ్మెల్యేస్ వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి, అది యూత్ ఓరియంటెడ్గా చేస్తారా, ఫార్మర్ ఓరియంటెడ్గా చేస్తారా, ఏరియా ఓరియంటెడ్గా చేస్తారా, మీ స్టాటిస్టిక్స్ బట్టి ఆ points, ఆ విలేజెస్ వాళ్ళని ఇన్వాల్వ్ చేసి, లేకపోతే కార్పొరేషన్స్, మున్సిపాలిటీస్ అట్లాంటి దగ్గరలైనా పెట్టి అవేర్నెస్ క్యాంప్స్ పెట్టి యాక్టివ్గా మీ ప్రోగ్రామ్స్ అనేది పబ్లిక్ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ ఇంకా ఎక్కువ పెరగాలి.
Sure sir. Sir అదే sir.
ఆ అవుట్ రీచ్ ప్రోగ్రాంలో ఒకటి అవేర్నెస్ క్రియేషన్ ఎలా చేస్తే బాగుంటుంది అనేది మీ గైడ్లైన్స్ ప్రకారం ఏదైతే ఉంటుందో అది, ఎన్ఫోర్స్మెంట్ కూడా కొంత భయం ఉండే విధంగా ఎన్ఫోర్స్మెంట్ ఏదైతే ఉంటుందో అది కూడా మీరు కొంత చెప్పాలి.
Sure.
రేపు ఇలా జరిగితే మేము కూడా స్ట్రిక్ట్గా ఉంటాం, మేము కూడా ఈ యాక్షన్స్ తీసుకుంటాం అనేది అది కూడా కొంత పంపిస్తే, ఎక్కడైతే మేజర్ పాయింట్స్ మనం ఒక టార్గెట్ పెట్టుకొని చేయాల్సింది ఏంటంటే మేజర్ యాక్సిడెంట్స్ ఏవైతే హైవేస్ మీద కానీ బ్లాక్ స్పాట్స్ దగ్గర అవుతున్నాయో అది పూర్తిగా ఎరాడికేట్ చేయాలి. తగ్గించడం అనేది కాదు, పూర్తిగా ఎరాడికేట్ చేయాలన్న లక్ష్యం పెట్టుకొని మనం పనిచేయాలి.
Zero accident
Zero accident policy, zero tolerance to accidents పెట్టుకొని దానికి సంబంధించి అవేర్నెస్ క్యాంప్స్ ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు కొత్తగా మనం ఎంత చేసినా సరే యంగ్స్టర్స్ కొత్త కొత్తగా లైసెన్స్ తీసుకున్నాం, లేకపోతే కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్నాం, వాళ్ళ సంఖ్య అలాగా పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి వాళ్ళకి మనం ఫస్ట్ అవుట్ రీచ్ అవ్వాలి. మీరు ఇక్కడ ఆర్టీఓ ఆ లెవెల్లో ఏం చేస్తున్నారు,
అనేది ఒక డిస్ప్లే చేసి వాళ్ళకి ఎప్పటికప్పుడు అంటే బ్యాచ్ వైజ్ వాళ్ళకి ఇంటిమేట్ చేస్తున్నాం సార్. ఇచ్చేటప్పుడు కూడా పర్టికులర్ గా whether this gentleman is giving signal or not, this gentleman is following the traffic signs or not అనేది కొంతవరకు మేము ప్రాక్టికల్ గా అక్కడ చూసి చేస్తున్నాం సార్. బట్ యాజ్ పర్ తమరు చెప్పినట్టు it is a continuous process, like ఇప్పుడు నేషనల్.
అక్కడ కూడా ప్రజాప్రతినిధులు ప్రజలు అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి అవసరమైతే డెమాన్స్ట్రేషన్స్ కూడా, videos కూడా వెరీ ఇన్ఫ్లుయెన్షియల్ ఎమోషన్స్తో కూడిన వీడియోస్ కూడా వాళ్ళు స్పందించడానికి వస్తాయి.
Yes
అలాంటి వీడియో పాటు ఇప్పుడు ఇందులో నాకు మిస్ అవుతుంది ఏంటంటే మీరు బ్లాక్ స్పాట్స్ ఎన్ని ఐడెంటిఫై చేశారు, ఏ రోడ్స్లో ఎక్కడ మనం అడ్రస్ చేయాల్సింది. ఇప్పుడు హైవే నుంచి వచ్చారా, ఎన్హెచ్ నుంచి ఎవరు వచ్చారు, ఇప్పుడు ఏంటి హైవే బ్లాక్ స్పాట్స్ ఏంటి పరిస్థితి?
టైం ఇది ఇచ్చినప్పుడు ఎంత చేయాలి అనేది దాన్ని బట్టి మీరు అప్పుడు అంటే ఎక్స్టెన్సివ్ గా మీరు అది చేయొచ్చు.
అలాగే సార్. అంటే అది జీవీ విధంగా మొన్న రీసెంట్గా ఆనరబుల్ సీఎం గారు మా రైతన్న మీకోసం కార్యక్రమం అన్నటువంటిది వారం రోజులు విఏఎస్ అందరూ కూడా విలేజ్ లెవెల్లో మొత్తము కాంటాక్ట్ చేసి హౌస్ హోల్డ్లో ప్రతి ఒక్కరితో కూడా మనము ఇంటరాక్ట్ అయ్యి అదంతా కూడా ఆన్లైన్లో APSEIMS 2.0లో అప్లోడ్ చేసిన తర్వాత ఒక ప్లాన్ అన్నటువంటిది వచ్చింది సార్.
సో
నడుస్తున్న రబీ, రేపు రాబోయే ఖరీఫ్, తర్వాత రబీ సీజన్కి సంబంధించి మనం ఏరియాస్ ఎట్లా డైవర్ట్ చేయాలి, ఇవన్నీ కూడా ఆన్లైన్లో వచ్చింది సార్. దాని ప్రకారం ప్రొసీడ్ అవుతుంది.
Program has been taken up by Honorable CM, sir. So we are preparing RKR plan, sir. So whatever he has told, sir. Rabi, it has been said, sir. So how the seeds will come, how the sowing will be done, fertilizer, then తర్వాత harvesting, తర్వాత procurement, everything of paddy set. One small change in any of this is required by the next crop. So for example, ఒక రాగి సార్ ఒక ఏరియాలో చాలా బాగా చేస్తున్నారు, వేరే ఏరియాలో ఎందుకు చేయలేకపోతున్నారు? ఒక రీజన్స్ అడిగితే everything is set, sir. రాగి కొనే వాళ్ళు కూడా ఉన్నారు, బట్ రాగి కట్ చేయడానికి హార్వెస్టింగ్ మషిన్ లేదు. Or good progress. Our target for this year was 2000 hectares. It is still going on, sir. We have already achieved 800 hectares.
ఎక్కడ చేస్తారు ఎక్కువ ఆయిల్ పామ్ ఆయిల్ ఎక్కడ?
రణస్థలము బెల్ట్లో అంటే అది మన హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అంటే ఎన్ఆర్ఈజిఎస్ లో కూడా అది ఫిట్టింగ్ వాటికి
ఎవరైనా ఫార్మర్ వచ్చి నేను పామ్ ఆయిల్
Horticulture department. So మా దగ్గర ఫార్మర్ అంటే that borewell solarisation మన దగ్గర ఇంకా తీసుకురాగలిగితే బెటర్ సార్. అంటే these are all central government things, that's why I'm అది సార్.
Yeah.
అన్నటువంటిది రాయితీ మీద 80% రాయితీ మీద ఇవ్వడం జరిగింది సార్. అది స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు, బట్ ఆర్కేవీవై ఫండ్స్ కిందనే ఇవ్వడం జరిగింది సార్. 40 టార్గెట్ ఇచ్చారు సార్. అప్పుడు మన కలెక్టర్ గారు, జేసీ గారు ఇద్దరు కూడా సార్ కూడా మోటివేట్ చేయడం జరిగింది సార్. 26 వరకు కట్టించగలిగాం సార్. ఆ 26లో అంటే మెయిన్ ఏంటంటే దీనివల్ల ఏంటంటే లిక్విడ్ రూపంలో మనము ఫెర్టిలైజర్ కానీ లేకపోతే హెర్బిసైడ్స్, పెస్టిసైడ్స్, అదేవిధంగా ఫెర్టిలైజర్స్ మొత్తం కూడా యూనిఫామ్గా మనం స్ప్రేయింగ్ చేయడానికి అవకాశం ఉంది సార్.
చూస్తే when we are actually talking about East Godavari and West Godavari, they are able to do 15 to 20 acres per day. We are able to do 30 acres per day. So the drone efficiency is increasing because he's getting more number of orders and at a concentrated place. So that way our district has done well, sir. And this year he has crossed 40,000 easily, sir. So at one point of time will come wherein easily over 60 to 70% of farmers will be using drones, sir. Only one problem in this is, sir, అంటే we are asking them to use drones for fertilizer spraying. More spraying is being done on pesticides side, sir. At one point of time, pesticides కొంచెం తగ్గుతాయి, but fertilizer will be a long lasting thing, wherein nano urea and nano DAP will be should have been used by the farmers. Farmers ఇంకా మోటివేట్ చేస్తాం, బట్ కానీ ఫర్టిలైజర్స్ వైపు డ్రోన్ యూసేజ్ తక్కువ, పెస్టిసైడ్స్ వైపు డ్రోన్ యూసేజ్ ఎక్కువ. That is ఎక్కువ వస్తుంది sir.
వస్తుంది.
Thank you, sir.
సార్ ఖరీఫ్, రబీ
అన్నిట్లో మీరు ఇది అర్థం చేసుకుంటున్నారు లేదో, కిసాన్ డ్రోన్స్ అని పెట్టారు కదా, ఈచ్ దాని ఇంపాక్ట్ మీరు రాయాలి.
అలా చేస్తున్నాయి అలా డెఫినెట్గా.
ఇంపాక్ట్ ని స్టాటిస్టిక్స్ త్రూ, నంబర్స్ త్రూ ఎలాగే చేయాలనేది అలా అది పెట్టండి.
ఇది కూడా సార్ మొత్తం టోటల్గా అనాలిసిస్ చేస్తే చాలా వరకు కూడా న్యూట్రల్ సాయిల్స్ బాగా వచ్చేటువంటి పంట పువ్వులే చాలా వరకు రికార్డ్ అయ్యాయి సార్.
అవుట్పుట్.
దీంట్లో ఏంటంటే ఇక్కడ ఈసీ అన్నటువంటిది నార్మల్గానే ఉంది sir, but organic carbon content అన్నటువంటిది తగ్గిపోతుంది సార్. అంటే బాగా ఎక్కువగా మనము ఈ ఫెర్టిలైజర్స్, కెమికల్ ఫెర్టిలైజర్స్ వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే ఈ ఆర్గానిక్ కార్బన్ కంటెంట్ అనేది తగ్గిపోతుంది. దానివల్ల ఏంటంటే ఈల్డ్ కొద్దిగా తగ్గుతుంది సార్. రాను రాను మనకి యాక్చువల్ ఏంటంటే 1.3 వరకు ఉండాలి సార్.
మన జిల్లాలో ఇప్పుడు 97,000 వరకు ఉజ్వల కనెక్షన్స్ ఉన్నాయి sir. Out of 6,92,000 water connections.
దానికి లిమిట్ ఏం లేదు కదా, సాచురేషన్ చేస్తున్నాము.
మనకేం లేదు
ఇప్పుడు ఏమైనా రిక్వెస్ట్ ఇంకా పెండింగ్ ఉన్నట్టున్నాయా లేకపోతే
సార్. ఈ నవంబర్ నెలలో మనకి 4,102 ఉజ్వల కనెక్షన్స్ గ్రౌండింగ్ చేశారు సార్.
ఈ మంత్ లో చేశారా?
ఈ మంత్ నవంబర్, డిసెంబర్ సార్.
ఇంకేమైనా పెండింగ్ అప్లికేషన్స్ నెంబర్ ఉందా? ఎన్ని ఉన్నాయా?
ఇంకేం లేదు సార్. ఇంకా టోటల్ అప్లికేషన్ మనకి రిసీవ్డ్ 4,789 sir. అందులో 4,102 వరకు గ్రౌండింగ్ చేశారు సార్. ఇంకా అప్లికేషన్స్ వస్తున్నాయి సార్. అవి కూడా వాళ్ళు చేస్తున్నారు సార్. కంటిన్యూస్గా అవుతుంది సార్. ఇంకా సార్ అవును సార్, చేస్తున్నాం.
అదే కంటిన్యూస్ ప్రోగ్రామ్ కింద నడుస్తుంది.
రైస్ సప్లై చేస్తున్నాం సార్. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది కనుక స్టేట్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఫ్రీ ఆఫ్ కాస్ట్ రైస్ని రేషన్ డిపో ద్వారా సప్లై చేయడం జరుగుతుంది సార్. అవును సార్. అంత్యోదయ కార్డ్స్ ఈ మధ్య గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనకేం శాంక్షన్ రాలేదు సార్. ఉన్న వాటిలో ఎవరైనా డెత్ కేసెస్ ఉన్నట్టుగైతే ఎలిజిబుల్ పర్సన్స్ ఎవరికి మనకి ఇవ్వచ్చు సార్. వాళ్ళకి మండల యూనిట్ దగ్గర తీసుకుని.
125 రోజులకి పని దినాలను పెంచడం జరిగింది. 100 నుంచి 125 రోజులు పెంచడం జరిగింది. అలాగే పీక్ సీజన్ కల్పించే ఉద్దేశం అంటే వ్యవసాయ కూలీలు రైతు పని చేసే విధంగా అదొక 60 రోజుల్ని తగ్గించడం జరిగింది సార్. అంటే మొత్తం ఆ సీజన్ ఈ సీజన్ కలిపి 185 రోజులు మనం ఉపాధి వేతనదారులకు ఉపాధి కల్పించే అవకాశం ఉంది సార్. రైతుల పని చేసుకోవచ్చు, అలాగే ఉపాధి పని కూడా చేసుకోవచ్చు సార్. 185 రోజులకి ఆ కార్యక్రమాన్ని ఇచ్చేసింది సార్. దాన్ని యాక్చువల్గా మొన్న 26th గ్రామ సభ అన్నారు, కానీ మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ గైడ్లైన్స్ ఇష్యూ చేసి ఫర్దర్ డేట్ ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పింది సార్. దాని ప్రకారం గ్రామ సభలు పెట్టి అవేర్నెస్ కూడా క్రియేట్ చేయడం జరుగుతుంది సార్. ఒక 362 కోట్లు వేజ్ ఎక్స్పెండిచర్ డిసెంబర్ 20th వరకు చేసుకున్నాం సార్. దానికి మనం ఒక 214 కోట్ల మెటీరియల్ ఎంటైటిల్మెంట్ ఉంది సార్. కలెక్టర్ గారికి చేసి ఈ 40 క్రోర్స్ తర్వాత.
అందరికీ నమస్కారం సార్. సార్, తమరు చెప్పినట్లుగా మాకు 4286 వర్క్స్ ప్రోగ్రెస్లో ఉన్నాయి సార్. ఈ ప్రపోజ్ చేశాం సార్. వీటిల్లో 1135 వర్కులు కంప్లీట్ చేయడం జరిగింది సార్. జస్ట్ రీసెంట్గా అవడం వల్ల 67 ఉన్నాయి సార్. ఆ విధంగా 3200 వర్క్స్ ప్రోగ్రెస్ కంప్లీషన్లో ఉన్నాయి సార్. 4280 మీటింగ్ జరిపిన తర్వాత కలెక్టర్ గారి ఆధ్వర్యంలో 750 వర్కుల దాకా టెండర్స్ కూడా పూర్తయిపోయినాయి సార్. ఏముంది లేదు సార్. ఇంకా 250 వర్కులు ఎల్ఓ ఇష్యూ చేశాం సార్. వాళ్ళు రావట్లేదు సార్. అది కూడా కలెక్టర్ గారు రాకపోతే వెంటనే క్యాన్సిల్ చేసేయమన్నారు. క్యాన్సిల్ చేసి ఫర్దర్ వర్క్ టెండర్స్ పిలవమన్నారు సార్.
మల్టిపుల్ లొకేషన్స్ ఉండొచ్చు అలాంటివి.
కొన్ని క్యాన్సిల్ అయినాయి సార్.
ఇప్పుడు ఈ వర్క్స్ అన్ని కంప్లీట్ చేయాలనంటే
డిసెంబర్ కల్లా,
Works 4286 works అన్ని కూడా డిసెంబర్, నెక్స్ట్ డిసెంబర్ కల్లా.
నెక్స్ట్ డిసెంబర్ కల్లా అయిపోతుంది. శాసనసభ్యులు గారు చెప్పినట్టుగా ఒక 16 హ్యాప్స్ కొద్దిగా ఇబ్బందిగా ఉంది సార్. ఆ 16 కూడా ఎక్కడైతే మనకి సేవింగ్స్ ఉంటాయో ఆ సేవింగ్స్ని మేము అట్లా డైవర్ట్ చేసేసి ఆ 16 హ్యాప్స్ కూడా కవర్ చేస్తామని చెప్పి సార్ కూడా తెలియజేయడం అయింది సార్. ఆ విధంగా కవర్ చేస్తాం సార్.
అది
అది చేస్తాం సార్, అది ప్రపోజల్స్ చేస్తున్నాం సార్. దీనిలో హ్యాప్స్ కవర్ అయినలో ఉన్నాయి సార్. ఆ హ్యాప్స్ ఏమన్నా సార్ చెప్పినట్టు ఆ 16 కవర్ అయితే మేము అవి పూర్తి చేసుకుంటాం.
కరెక్ట్గా మీకు అర్థమైంది.